Hi friends, welcome back to our channel. Sunday special రెగ్యులర్గా చేసుకునే చికెన్ కాకుండా నేను కొంచెం దాబా స్టైల్లో చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది రోటీస్కి, చపాతీస్కి చాలా బాగుంటుంది. నేను వన్ కేజీ చికెన్ని కడిగి ఒక గిన్నెలో వేసుకున్నాను. దీంట్లో కొంచెం ఒక ఫోర్ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకోవాలి, వన్ స్పూను. హోల్ గరం మసాలా నేను ఇంట్లో రెడీ చేసుకున్నాను కాబట్టి అది వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఒక నిమ్మ చెక్క పిండుకోవాలండి టేస్ట్ కోసం, పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు కస్తూరి మెంతి వన్ స్పూన్ వేసుకుంటున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి, ఎందుకంటే పెరుగు వేసుకోవడం వల్ల గ్రేవీ బాగా వస్తుంది. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి, ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోవాలండి, టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే వన్ కేజీ తీసుకున్నాను కాబట్టి నేను ఫోర్ స్పూన్స్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. వన్ స్పూన్ సా అది పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఇవన్నీ ముక్కకు బాగా పట్టాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, ఆకు ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక నేను కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిగడ్డలు మొత్తం దీంట్లో వేసుకుంటున్నాను. సన్నగా తరుక్కున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రై అయ్యేలోపు నేను చేసి పెట్టుకున్న ఫ్రై ఆనియన్స్ మిక్స్ జార్లో వేసుకొని జీడిపప్పులు, బాదం పప్పులు ఇవన్నీ దీంట్లో వేస్తున్నాను. మిక్స్ చేసుకోవాలండి, పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయి. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను పచ్చివాసన పోవటానికి. ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక నేను ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని మొత్తాన్ని దీంట్లో వేసుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ నానింది కదండి, ఇప్పుడు ఈ చికెన్ మొత్తం దీంట్లో వేసుకుంటున్నాను. నానడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. మసాలాలు మొత్తం ఆ ముక్కకు బాగా పడతాయి కాబట్టి మంచిగా ఉడకడం కూడా తొందరగా ఉడికిపోతుంది. ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోండి. ఒక ట్వంటీ మినిట్స్ అట్లా ఉడికియండి. చూడండి ఎంత బాగా ఉడికిందో, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. నేను ముందుగా చేసి పెట్టుకుని ఈ పేస్ట్ దీంట్లో వేసుకుంటున్నాను.
నేను ముందుగానే చికెన్ కలిపి పెట్టుకున్న ఆ గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని అవి కూడా దీంట్లో పోసుకుంటున్నాను. మరొకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు పేస్ట్ ఇవన్నీ వేసాం కాబట్టి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఫైనల్గా మొత్తం కలుపుకొని కొత్తిమీర పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. చూడండి, చాలా మంచిగా ఉడికిపోయిందండి ముక్క కూడా, ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా. ఇది మంచిగా రోటీస్కి, చపాతీస్కి, రైస్కి అన్నిటికీ బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక మనము తీసి చూస్తే చూడండి మంచిగా ఉడికిపోయింది, ఆయిల్ పైకి బాగా వచ్చేసింది. ఇది రైస్కి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. రెగ్యులర్గా చేసుకునే చికెన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. Thank you for watching అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.